ఆత్మకూరు మున్సిపాలిటీలో గౌరవ మంత్రి వాకిటి శ్రీహరణ గారు బలపరిచిన అభ్యర్థులు ఆరు మంది గెలవడం ఇది శుభపరిణామం. గెలిపించిన ఓటు వేసి గెలిపించిన ప్రతి ఒక్క ఓటరుకి శిరస్సు వంచి వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఏదైతే మాపై నమ్మకం ఉంచి పదో వార్డులో మా అమ్మ జుబేదా బేగం గారిని గెలిపించారో, ఖచ్చితంగా మీరు చెప్పిన వాగ్దానాలు, మేము చెప్పిన వాగ్దానాలు గౌరవ వాకిటి శ్రీహరణ గారి ముందర పెట్టుకొని ప్రతి ఒక్క కార్యక్రమం మీకు ఏదైతే ఎలక్షన్లో చెప్పానో ప్రతి ప్రతి ఒక్క కార్యక్రమము నెరవేరుస్తాము. మాకు ఓటు వేసి ఇంత భారీ మెజార్టీతో గెలిపించి వాకిటి శ్రీహరణ గారికి మీరు బహుమతిగా ఇచ్చినందుకు మా వార్డు ప్రజలకు అందరికీ శిరస్సు వంచి వందనాలు చెల్లిస్తున్నా. జై హింద్, జై కాంగ్రెస్.
ఇది పెట్టండి. లే ఆ. తెలుసు. ఒక్క ఆ. ఓకే.
టోటల్ ఊరు మొత్తం ఓవరాల్ టౌన్ పరిధి.
ఈరోజు ఆత్మకూరు మున్సిపాలిటీ ఎన్నికల్లో భాగంగా మంత్రి వాకిటి శ్రీహరి బలపరిచిన అభ్యర్థులు పది వార్డులో ఆరు వార్డులను కైవసం చేసుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది. అది కేవలం శ్రీహరణ బలపరిచిన వ్యక్తులు అతని అతనికి సాధ్యము. ఎందుకంటే అతను ఇచ్చినటువంటి డెవలప్మెంట్ వర్కులు ఈరోజు గతంలో ఎన్నడూ లేనంత విధంగా మూడు వందల ఎనభై నాలుగు కోట్లు డెవలప్మెంట్ పనులు తీసుకొచ్చి ఈరోజు ఆత్మకూరు ప్రజలంతా కా కాంగ్రెస్ వైపు ఉండి ఈరోజు మున్సిపల్ చైర్మన్కి పట్టం కట్టడం జరిగింది. ముందుగా ఆత్మకూరు ఓటర్లు మహాశయ మా మా ఓటర్ ఓటర్లకు అదేవిధంగా ఓటర్ మహాశయులకు అందరికీ కూడా నా పాదాభివందనం తెలుపుతూ, ఎందుకంటే అభివృద్ధి పట్టంలో మీరు పట్టం కట్టినందుకు మీరు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు తెలుపుతా ఉన్నా. ఎందుకొరకంటే గతంలో బీజేపీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆరు, బీజేపీ నాలుగు సీట్లు ఇచ్చి ఎంత నష్టపోయిన సంగతి మీకు అందరికీ తెలిసిందే. కానీ ఈరోజు మళ్ళీ తప్పు కూడా అక్కడ జరగడం జరిగింది. కాబట్టి ఇది కరెక్ట్ అయిన నిర్ణయం కాదేమో అని అనుకుంటున్నా. దయచేసి అభివృద్ధి వైపు నడవండి. ప్రజలను ఒకటే కోరుతా ఉన్నా. ఎందుకంటే ఎక్కడ ఎక్కడ మోరీలు, ఎక్కడ సీసీ రోడ్లు, ఎక్కడొక్కడ ఆగిపోయి ఎంతో కుట్టు పట్టుకుపోయిన ఆత్మకూరుని కొంచెం ఇల్లుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన మంత్రి వాకిటి శ్రీహరి గారు. కనీసం ఇంకా రెండు మూడు సీట్లు ఎక్కువ ఇచ్చి ఆయనకి ఇంకా బలం ఇచ్చే కూర్చుంటే ఇంకా బాగుంటుందేమో అని అనుకుంటే, సరే ఈరోజు మ్యాజిక్ ఫిగర్ ఇచ్చి మున్సిపల్ చైర్మన్కి అవకాశం ఇచ్చారు. ముందుగా ఈ విజయం మా మంత్రి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా మా కార్యకర్తలు కష్టం ఎంతో ఉంది, కానీ వాళ్ళని అంతా తలుచుకుంటూ ఈరోజు వాళ్ళ కష్టాలతో మేమందరం కూడా గట్టెక్కడం జరిగిందని తెలియజేసుకుంటూ, ఓటర్ మహాశయులు కూడా అందరూ కూడా ఆత్మకూరు ఓటర్ మహాశయులు అందరూ కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా అన్న మంత్రి గారి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాము. అధిక అధికార పార్టీకి పట్టం కట్టి మళ్ళా ఇంకా అది అది అధికార పథకంలో ముందుకు నడపడానికి మీరు అవకాశం ఇచ్చినట్టు మీరు మీ అందరూ కూడా పదవి తెలుపుకుంటూ, అదే కాదు గతంలో వాళ్ళకంటే మెరుగైన పాలన అందిస్తామని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు ఇచ్చిన డెవలప్మెంట్ వర్క్లు ఏ చేసినా ఆత్మకూరులో డెవలప్మెంట్ డెవలప్మెంట్ విషయం చాలా ముందుంటుందని తెలియజేసుకుంటూ, మీడియా మిత్రులకు కానీ, అదేవిధంగా ఎలక్ట్రానిక్ మిత్రులు కానీ, ప్రెస్ మిత్రులకు కానీ అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత తెలుపుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.